ఓ ఇప్పుడే walking వెళ్ళి వచ్చానండి. ఓ అరగంట సేపు walking చేశా. చాలా హాయిగా ఉంది, ఉల్లాసంగా, ఉత్సాహంగా. ఈ ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో. హలో ఫ్రెండ్స్, మీ ఆరోగ్యం మీ అడుగుజాడలోనే ఉంది. నిరంతర నడకతో మీ ఆరోగ్యాన్ని సమర్థవంతంగా రక్షించుకోండి. నడకతో ఆరోగ్యం ఎలా మెరుగవుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. మీరు రోజు కనీసం ముప్పై నిమిషాల సేపు వాక్ చేయండి. అయితే దీనివల్ల ప్రయోజనాలు ఏమిటంటారా? రోజు walking చేయడం వల్ల ఏడు ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏంటంటే, ఒకటి, మీ హార్ట్ బీట్ నియంత్రణలో ఉంటుంది. మీకు హై బీపీ ఉంటే అది క్రమంగా తగ్గిపోతుంది. రెండు, నడక వెంట్రుకల మధ్య ఉన్న కొవ్వును సైతం తగ్గిస్తుంది, డయాబెటీస్ని కూడా నియంత్రిస్తుంది. మూడు, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, హ్యాపీ హార్మోన్లు మెదడులో విడుదలయ్యేలా చేస్తుంది. నాలుగు, మోకాళ్ళ మోకాళ్ళు మరియు కాళ్ళ మజిల్స్ బలపడతాయి, వయసుతో వచ్చే ఆసక్తతను తగ్గిస్తుంది. ఐదు, గ్లూకోజ్ లెవెల్స్ తగ్గి డయాబెటీస్ పేషెంట్ ఉపశమనం కలిగిస్తుంది. ఆరు, గుండెపోటు ప్రమాదం తగ్గిస్తుంది. ఏడు, చర్మం మెరిపిస్తుంది, శరీరాన్ని యవ్వనంగా మారుస్తుంది. మీరు తిరిగి యంగ్గా మారిపోతారు. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న నడకను మీ జీవితంలో భాగంగా మార్చుకోండి. ఈ రోజే మొదలు పెట్టండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని గుర్తుంచుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి వీడియోల కోసం మా channel Good Morning Kakinada subscribe చేయండి. Thank you friends.